ఉంటుంది. లోకమునకు ఒక ఆచారాన్ని చెప్పేటప్పుడు ఏ సమయమునందు ఎప్పుడు ఏ ఆచారాన్ని ఎలా పాటించాలో, సామాజికమైనటువంటి ప్రయోజనాన్ని కాంక్షించవలసి వచ్చినప్పుడు, పెద్ద ధర్మాన్ని నిలబెట్టవలసి వచ్చినప్పుడు, దేశ శ్రేయస్సుని కోరినప్పుడు, అప్పుడు ఆ ధర్మాన్ని ఎలా పాటించాలో, ఈ ధర్మం కన్నా ఆ ధర్మం ఎలా గొప్పదవుతుందో మినహాయింపునిచ్చి శాస్త్రం చూపిస్తుంది. నేను మీకు ఇందాకనే మనవి చేశాను. ఒక్క ఆడపిల్ల చీకట్లో వర్షంలో వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతుండగా వెనక ఎవరో కొంతమంది దుర్మార్గులైనటువంటి వాళ్ళు తరువుకొస్తున్నారు. ఆ పిల్ల పరుగు పరుగున వెళ్ళి దేవాలయం గోడ పక్కన నక్కింది. తనంత తానుగా పది మందితో యుద్ధం చెయ్యగలిగినటువంటి బలమున్నవాడు కాడు. కానీ ఆ వ్యక్తికి తెలుసు, ఎదురుగుండా పరిగెత్తుకొచ్చినటువంటి పిల్ల అంత వర్షంలో తడిసిపోయి దుర్మార్గుల బారి నుండి తనను తాను రక్షించుకోవడానికి ఆ దేవాలయపు గోడ క్రీనీడలో దాక్కుంది. మారేడు చెట్టు నీడలో ఆమె కనపట్టలేదు, ఇక్కడే ఉందని తెలుసు. వచ్చిన దుర్మార్గులు అడిగారు, ఇటుగా ఒక ఆడపిల్ల వెళ్ళిందా అని అడిగారు. ఆ చూశాను, ఆ పిల్ల ఇటుగా వచ్చింది కానీ అటుగా పరిగెత్తుకుపోయింది అన్నాడు. ఇప్పుడు ఆ వెనక వచ్చిన దుర్మార్గులు అటుగా పరిగెత్తుకుని వెళ్ళిపోయారు. వెంటనే ఈ పిల్లని పిలిచి, అమ్మా నువ్వు ఇటుగా పరిగెత్తుకుని వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు అతను అబద్ధం ఆడలేదా? అసత్యం పలకలేదా? ఒక అమాయకురాలైనటువంటి స్త్రీ శీలాన్ని కాపాడడం కోసం తాను ప్రతిఘటించి అవతల వారితో యుద్ధం చేసి కాపాడలేకపోయినా తాను ఒక అబద్ధం చెప్పి ప్రాణం కన్నా విలువైనటువంటి మానాన్ని ఒక స్త్రీకి కాపాడడంలో అబద్ధం ఆడితే అది అసత్య దోషం అవుతుందా? అవదు. అందుకే న్యాయము కన్నా ధర్మము గొప్పదవుతుంది ఒక్కొక్కసారి. ధర్మము ఆచారము, ఆ ఆచారకాండ భగవత్ ప్రోక్తము. పెద్ద పెద్ద ధర్మాల్ని ఆవిష్కరించవలసి వచ్చినప్పుడు, పెద్ద న్యాయాన్ని చెయ్యవలసి వచ్చినప్పుడు, సమాజము యొక్క హితాన్నంతటినీ చూడవలసి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అంత పెద్ద ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక చిన్న అబద్ధం ఆడవలసి వచ్చినా అది సత్యమే అవుతుంది తప్ప అది అసత్యము మాత్రము కాదు. ఎందుచేత మీరు ఆలోచించండి, పంచభూతములకు ధర్మములుంటాయి. నేను అగ్ని అన్నాను అనుకోండి, అది కాల్చేస్తుంది. నీళ్లు అన్నాను అనుకోండి, అది నిప్పు నార్పేస్తుంది. కానీ నేను ఒక మాట అంటాను, నిప్పు కాలిపోయింది, అగ్ని రగిలిపోయింది అన్నాను. మీరు ఒప్పుకుంటారా? నిప్పు ఎలా కాలిపోతుందని అడుగుతారు. అగ్ని రగిలింది, మేము ఒప్పుకుంటాం. నిప్పు నీ నీరు కాలిపోయింది అంటున్నావు నువ్వు, నీరు ఎలా కాలుతుంది? నీరు కాలదు, నీరు నిప్పు నార్పుతుందంటారు. కానీ మీరు ఒకటి ఆలోచించండి, ఒకడు అగ్గిపుల్ల వెలిగించాడు, దాని మీద నేను నీళ్లు చిలకరించాను, అగ్ని అగ్ని నిధనమవుతుంది. పెద్ద అరణ్యం ఒకటి అంటుకుంది, దావానలం ఒక చోటు నుంచి ఒక చోటికి దూకుతూ వెలుగుతోంది. అంత పెద్ద మంట మండుతుండగా నేను ఒక సాధనలో ప్రయాణం చేస్తూ అడవి మార్గంలో వెడుతున్నాను అనుకోండి. నా చేతిలో ఒక చెంబులో నీళ్లున్నాయి. ఇప్పుడు నేను ఆ చెంబులో నీళ్లు చేతిలో పోసుకుని అగ్నిహోత్రం మీద చల్లాను. అంత పెద్ద మంటలో ఈ నేను చిల్లినటువంటి ఆ చేతిడు నీళ్లు, ఆ దోషెడు నీళ్లు, ఆ చెంబులోని నీళ్లు ఆవిరైపోయి కాలిపోయాయి తప్ప మంట నార్పగలిగాయా? నీరు కాలిపోయింది, నిప్పు రగిలిపోయింది. అంటే ఒకప్పుడు పంచభూతములలోనే ఆ అగ్ని ధాటి ముందు నా నా దగ్గరున్న తక్కువ నీళ్లు నిప్పు నార్పలేక నిప్పులో కాలిపోయాయి. ఒక్కొక్కసారి అవతల భూతం యొక్క ధాటికి యువతల భూతం యొక్క ధర్మమే విస్మరిస్తోంది. అలాంటప్పుడు సమాజము యొక్క హితాన్ని చూడ్డం కోసం, ఆర్తులై ఉన్నటువంటి వారిని రక్షించడం కోసం నువ్వు ఒక చిన్న అబద్ధం చెప్పినా ధర్మాన్ని కాపాడవలసి వస్తే అటువంటప్పుడు చెప్పినటువంటి అబద్ధం ఒక్కనాటికి అసత్యం కాదు, అది సత్యముగానే పరిగణింపబడుతుంది. తన స్వార్థం కోసం అబద్ధం చెప్పి ధర్మం కోసం చెప్పానంటే మాత్రం పొసగదు. అందుకే వామనమూర్తి ఘట్టంలో వామనమూర్తిని పిలిచి రాజ్యాన్నంతటినీ దానం చెయ్యడానికి బలిచక్రవర్తి సిద్ధపడ్డాడు. రమ్మా మానవకోత్తమ లిమ్మా నీ వంచితంబు లేదనకిత్తున్ చమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగ వలయు నేటికి తడయన్ అని ఆయన కాళ్ళు కడిగి నీళ్లు పోస్తూ విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయతే తత్ప్రామాణ్య విదే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతం అని ధారబోసే భువనం ఆశ్చర్యము పొందగా. ధారబోసేస్తున్నాడు. తెలుసు శుక్రాచార్యుల వారు గురువు, ఆయనకి తెలుసు వచ్చినవాడు విష్ణువు, మూడడుగుల పేరు చెప్పి బలిచక్రవర్తి రాజ్యాన్నంతటినీ కబళిస్తాడని తెలుసు. ఇవ్వకు, నా మాట విను, నేను ఆ మాట అనలేదని అబద్ధం చెప్పే. ప్రాణవిత్తమాన భంగమందు జిగిత గోకులగ్ర జన్మరక్షణమందు బొంకవచ్చు రకము పొందడదిప. కాబట్టి అబద్ధం చెప్పే, నా మాటలు వక్రీకరించారు, నేను అలా అనలేదు అని ఒక్క మాట కూడా వదిలిపోతుంది అన్నాడు. ఆయన అన్నాడు, బ్రతుకవచ్చుగాక బహువిధంబులనైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీరలేడు మానధం. నా స్వార్థం కోసం మహానుభావుడైనటువంటి విష్ణువుకి ఇచ్చినటువంటి మాట తప్పి అబద్ధమాడి నేను ఆ మాట అనలేదని ఇవ్వడం మానేసి ఈ ఐశ్వర్యాన్ని దక్కించుకోను. ఆయన అనుగ్రహం కన్నా ఇది గొప్ప కాదు. ఎంతటి మహానుభావుడు! ఆదిం శ్రీసతి గొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలింట్లపై నూత్త మర్యాదం చెందు కరంబు క్రిందకుట ఆపైనా కరంబుంట మేల్ కాదే రాజ్యము విద్యముంతటమే కాయంబు నాపాయమే. ఇచ్చేస్తానని దానం చేసేశాడు.
ఆయన ఏ కారణానికి పాతాళలోకానికి వెళ్ళిపోయినా తన స్వార్థం చూసుకోకుండా ఇచ్చిన మాటకి కట్టుబడినటువంటి మహానుభావుడు సత్యసంధుడై బలిచక్రవర్తి ప్రకాశించలా, అందులో అభిమాన దోషం ఉన్నా. కాబట్టి సత్యం బ్రూయాత్, సత్యం పలకండి. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్ నాస్తి పరం పదం.